నమస్కారం. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి
నమస్కారం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Lakshmi Ganapathirao గారు. మనం ఫేస్ రీడింగ్లో భాగంగా ప్రతి అవయవం గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈ ఎపిసోడ్లో హెయిర్ అండ్ చిన్ గురించి మాట్లాడుకుందామండి.
అవును,
రైట్, అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్లు హెయిర్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది.
తప్పకుండా.
కొంతమందికి స్ట్రైట్ హెయిర్ ఉంటుంది లైక్ నాలా, కొంతమందికి కర్లీ హెయిర్ ఉంటుంది, కొంతమందికి కర్లీగా ఉండదు, స్ట్రైట్గా ఉండదు, సో మిక్స్డ్ ఉంటుంది.
ఎస్, అవును,
సో అట్లా అంటే హెయిర్ని బట్టి కూడా వాళ్ళ ఫ్యూచర్ లేకపోతే వాళ్ళ బిహేవియర్ ఇలా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి అలా చెప్పుకోవచ్చా? ఏం చెప్తారు?
తప్పకుండా. కేశములను బట్టి రకరకాలు చెప్పచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని ఉదాహరణలుగా అందులో మనం చెప్తానండి. కొంతమందికి ఎక్కువగా ఇంత గట్టిగా ఉండేటువంటిది ఆడవాళ్ళలో కన్నా మగవాళ్ళలో కొంచెం ఎక్కువగా దగ్గర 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 దగ్గరగా ఉండే ఉంగరాల జుట్టు ఉంటుంది.
మా మా ఊర్లో సిరి జుట్టు అంటారు.
కొంతమంది నీగ్రో హెయిర్ అని అంటుంటారు, కానీ కదా
సిరి జుట్టు అంటారు మా ఊర్లో.
ఏమంటారు, సరే కంప్లీట్ ఇలా తిరుగుతూ ఉంటుంది, ఇలా ఉంటుంది, కంప్లీట్ ఒత్తుగా ఉంటుంది.
సిరి సిరి జుట్టు. అవును.
చక్కగా నూనె రాసుకుని వాళ్ళు మొత్తం ఉంగరాలతో ఉంటుంటారు. వీళ్ళు అసలు దువ్వుకోకర్లేదు, అలా చూడగానే ఎప్పుడూ అలా ఉంగరాలతో గట్టిగా ఉంటుంది ఒత్తు. వీళ్ళు మెంటాలిటీ ఎలా ఉంటుందంటే లైఫ్ని కొంచెం గిరిగీసుకుంటారు.
ఓకే
నా పరిధి, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్సు, నా నా అనేది ఉంటుంది ప్రతి దాంట్లో. నా అంటే బ్రాడ్గా ఉండలేరు, జంకుతారు. సో కాబట్టి వీళ్ళకి లిమిటెడ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు. ఎందుకంటే బాగా మనసుకు నచ్చిన వాళ్ళతోనే చేస్తారు, వీడైతే నాకు సరిపోతాడు అనుకునే వాళ్ళతోనే చేస్తారు. పోనీ అలా అని లిమిటెడ్ పర్సన్స్తోనే స్నేహితం చేస్తారు, గిరిగీసుకున్న లైఫ్ని లీడ్ చేస్తారు కదా. మరి ఏమైనా నేరో మైండెడ్, ఏమన్నా హానికరమైన నేచర్ అంటే మాత్రం కాదు, చాలా ఉత్తములు ఉంటారు.
ఓకే
అంటే ఎవరికి అంటే గిరిగీసుకుంటారు, ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరికైనా వెళ్ళి కొట్లాడినా కూడా కాస్త క్షమించే గుణమే ఉంటుంది, దాంట్లో తప్పలేదు. కానీ ఆర్థిక విషయాల్లోకి వచ్చేసరికి మాత్రం చాలా కష్టాలు ఉంటాయండి వాళ్ళ లైఫ్లో. ఎందుకంటే వీళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు తక్కువ దొరుకుతారు, వీళ్ళకి లిమిటెడ్ పర్సన్స్తోనే మూవ్ అవుతుంటుంటారు కదా. సో ఏదైనా ఎవరినైనా పోయి హెల్ప్ అడిగితే వీడు ఎప్పుడు మనకు ఉపయోగపడే, వీడికి మనం చేయాల్సిన అవసరం ఉంది అనుకుని కొంచెం చూస్తా చేస్తా చేయరు పాపం. వీళ్ళకి కొంచెం అందుగురించి వీళ్ళ రెక్కల కష్టమే వీళ్ళకి మిగులుతుంది తప్ప ఎగస్ట్రాగా వచ్చే అదృష్టాలు ఏవి వీళ్ళ జీవితంలో జరగవు. సో కష్టానికి తగ్గనే ఫలితం దొరుకుతుంటుంది. కష్టపడితే ఎంత రేంజ్లో కష్టపడితే అంత రేంజ్లోనే డబ్బు, అంటే పిండుకున్నంత అన్నట్టుగా ఎంత చేసుకుంటే అంత. నష్టాల దరిద్రంలోనూ ఉండరు, అకస్మాత్తుగా కలిసి వచ్చే అదృష్టాలు హెల్పింగ్ నేచర్స్తో వీళ్ళు పైకి వచ్చేటట్టు ఉండరు. సింపుల్ అండ్ స్వీట్గా ఉంటారు. సో ఇది వీళ్ళు చేసేటువంటి విధానం. సో సింపుల్ లైఫ్ అని చెప్పచ్చు. లిమిటెడ్ స్టాఫ్తో ఉంటుంటారు కాబట్టి కొన్ని గిరిగీసుకుని బతుకుతుంటారు అని చెప్పి చెప్పడానికి వీళ్ళ జుట్టు చూస్తే అలా ఉంటుంది. వీళ్ళకి షుగర్ వ్యాధి కానీ తర్వాత బీపీ కానీ తప్పకుండా వాళ్ళ లైఫ్లో వస్తుంది.
ఓ,
ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఇది వచ్చేస్తుంటుంది.
అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా.
అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే. ఇది ఇది నెంబర్ వన్.
ఓకే
వీళ్ళకి హెల్త్ ఆ అట్లా ఉంటుందని చెప్పి చూపిస్తూ ఉంది. వీళ్ళకి ప్రత్యేకమైన ఏదైనా కోర్టు కేసులు లిటిగేషన్లు పెద్దగా ఏవి రావు. అంటే వీళ్ళకి పెద్ద మీద ఏదైనా వీళ్ళ మీద ఎవరైనా కేసు వేసినా కూడా అది నీరు గారిపోతుంది. అంటే విట్నెస్లు దొరకలేదో దానికే కేసు కొట్టేస్తుంటారు. అదొక అడ్వాంటేజ్ వీళ్ళకి. మంచి ఏంటంటే వీళ్ళ మీద ఎవరైనా కేసు వేసినా, పోలీస్ కేసు వేసినా, కోర్టు కేసు వేసినా ఫైనల్ రిజల్ట్లో వాళ్ళు చాలా ఈజీగా బయటపడిపోతారు. ఎందుకంటే దానికి సరైన సాక్ష్యాధారాలు లేవు, వీడి మీద నింద మోపబడింది, వీడి మిస్టర్ క్లీన్ వదిలేసే రకం ఉంటుంది. బెయిల్ కూడా ఈజీగా దొరుకుతుంది వాళ్ళకి, చాలా బాగుంటుంది. ఈ జుట్టు కాకుండా ఇంకొకటి అండి, రెండో ఫేస్లో జుట్టు ఎట్లా ఉంటుందంటే సాఫ్ట్గా పొడుగ్గా ఉంటుంది. అంటే ఒకలాగా చెప్పాలంటే ఇప్పుడు మీలాగా ఇలాగా. దీన్ని మనం ఈ రోజుల్లో న్యాచురల్ రోజుల్లో మనం మిషన్స్ పెట్టి అది పెట్టి డ్రై చేసి ఇలా ఇలా తిప్పుతూ ఉంటుండడం అనేది ఒక అలవాటు చేసి బలవంతాన్ని దాన్ని తిప్పినా కూడా న్యాచురల్గా సాఫ్ట్,
ఓకే, స్ట్రైట్ హెయిర్ అనుకోవచ్చు.
స్ట్రైట్ హెయిర్ అండ్ సాఫ్ట్ కూడా ఉంది. ఇలా సాఫ్ట్గా ఉండి స్ట్రై ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే ఒకటే చెప్పచ్చు ఏంటంటే ఇలా మగవాళ్ళకన్నా ఆడవాళ్ళకన్నా మనసు వెన్న.
ఓకే, వినడానికి బాగుంది, సౌండ్స్ గుడ్.
అది కొంతమంది ఒక ఒక మూర్ఖపు మోసలో ఉంటే అదే మూడ్లో ఉంటారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ వారే ఉన్నారు, ఇప్పుడు ఏదైనా కొట్లాడారు మీతో, ఫర్ ఎగ్జాంపుల్ తిట్టుకున్నారు, కొట్టుకున్నారు. సో ఏమవుతుందంటే సాయంత్రానికో పొద్దునకో మళ్ళీ కలిసిపోవడానికి క్షమించేయడానికి మనసు ముందుకెళ్తుంది. కొంతమంది కొట్లాడుకుంటే ఎప్పుడు కొట్లాట వస్తుందో ఆ వంక చూసి మనసు టుగెదర్ దూరం ఉందామని ప్లాన్ చేసేవాళ్ళు ఉంటుంటారు కొంతమంది ఏదో వంకతో. అలా కాకుండా వీళ్ళు ఎంబడే ఇలా జరిగిపోతుంటుంది. సో కాబట్టి వీళ్ళు ఏంటంటే సాఫ్ట్, ఇలాంటి వాళ్ళు ఎక్కడ జాబ్ చేయడానికన్నా కూడా అర్హులు. చాలా బాగా వీళ్ళు ఎట్టి పరిస్థితి ఎక్కడ, ఎందుకంటే వీళ్ళు ఎనీవేర్, ఎందుకంటే ఎక్కడన్నా అక్కడ వాతావరణానికి అడ్జస్ట్ అయిపోతారు, అనుకూలంగా వాళ్ళు మలుచుకుంటారు, అక్కడ వాతావరణాన్ని వాళ్ళకి ఫేవర్గా మలుచుకోగలుగుతారు, వెళ్ళిపోతారు. అంటే చాలా హ్యాప్ట్గా వీళ్ళకి ఎక్కడ ఉద్యోగాలకి లోటు ఉండదు, ఎక్కడ మాన్యం ఇంకో చోట దొరికిపోతూనే ఉంటుంది.
Okay,
తర్వాత వీళ్ళు సాఫ్ట్గా ఉండడం వల్ల కొంతమంది ఏదైనా అడ్వాంటేజ్ తీసుకుని చీట్ చేద్దామని ప్రయత్నించినా ఎదుటివాడే నీరు గారిపోతాడు. ఇది వాస్తవం. కొంతమంది ఆఫీస్ స్టాఫ్ కావచ్చు, లేకపోతే ఇతరత్రా కావచ్చు, అడ్వ అంటే వీళ్ళు మెతకగా ఉంటారు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుందామంటే నడవదు అక్కడ. సో అది ఆటోమేటిక్గా అంటే వీ వీళ్ళు డైరెక్ట్గా ఎదిరించక్కర్లే, వాళ్ళకే ఏదో విధంగా చిక్కులు వస్తాయి. ఎందుకంటే కేతువు కదా, హెయిర్ చూపించేది కేతువు, జుట్టు కేతువు చూపిస్తుంది.
రైట్.
కేతువు అంటే సర్పం, అది చుట్టుకుందంటే ఇది మెత్తగా ఉందని, ఇప్పుడు మెత్తగా ఉంది వంకరగా ఉందని పామును ముట్టుకుంటే ఊరుకుంటుందా, బూసగడి చంపేస్తుంది. అంటే దీనికి ఏంటంటే వీళ్ళకి ఓకే అయితేనే ఓకే అడ్జస్ట్ అవుతారు తప్ప కాని పక్షంలో మాత్రం రచ్చరంబోలో జరిగిపోతుంది. అంటే వీళ్ళు ప్రాక్టికల్ చేయకపోయినా వీళ్ళ ఉసురు అంటే శాపం వల్ల ఎదుటోడికి ఆటోమేటిక్గా నష్టం జరుగుతుంటుంది. సో కాబట్టి వీళ్ళు సాఫ్ట్ ఫెలోస్, మంచి ఫెలోస్, తెలిసి హాని చేద్దామని క్రిమినల్ ఉండదు, కానీ క్రిమినల్స్ వెంటపడే అవకాశాలు మాత్రం ఉంటాయి వీళ్ళకి. కొంచెం చీట్ చేసే వాళ్ళు మాత్రం వీళ్ళ వెంట పడుతుంటారు, దాని ద్వారా కొంచెం అప్పుడప్పుడు కొంచెం దెబ్బతింటుంటారు. అది కూడా జాగ్రత్తగా ఎవరు పడకుండా ఉంటే జాగ్రత్త పడితే సరిపోతుంది. ఆ హెయిర్ is good. ఇకపోతే ఇంకో రకం అండి, వీళ్ళకి జుట్టు నిటారుగా లేస్తుంది. కొంతమందికి ఇప్పుడు మనం ఫోల్డ్ ఇలా చేస్తాం, కట్ చేస్తే మళ్ళీ పెరిగేదాకానే ఇలా ఉంటుంది, పెరిగిన తర్వాత మళ్ళీ బెండ్ అయిపోతుంది.
మొండోళ్ళు అంటారు ఇలాంటి వాళ్ళు.
వీళ్ళు అలా కాకుండా నిటారుగా వస్తుంటాయి. అచ్చా, వీళ్ళ మీసాలు, ఈ జుట్టు ఎలా ఉంటుందో కంపల్సరీగా వీళ్ళ మీసాలు కూడా అందరికీ ఇప్పుడు మామూలుగా ఇలా ఉంటే మేము దూగుతుంటే ఇట్లా మడత పెడతాం, ఇట్లా మడత పెడతాం, వీళ్ళకి మాత్రం మీసాలు ఇలా వస్తాయి. కట్ చేసినా కూడా బెండ్ అయి రావు, నిటారుగా వస్తుంటాయి.
అదే అర్థమైంది.
సో వీళ్ళు కష్టజీవులు, చాలా కష్టపడాల్సి వస్తుంది, జీవితాంతం కష్టపడాలి. వీళ్ళకి అంటే పెరాలసిస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలామంది ఇలా వచ్చిన వాళ్ళలో లాస్ట్ రోజుల్లో ఓ చేయి పడిపోయింది, కాలు పడిపోయింది అంటూ పెరాలసిస్ పేషెంట్స్ని మనం ఒక పది మందిని లైన్గా తీసుకుంటే, ఇప్పుడు మీకు ప్రేక్షకులు ముఖ్యంగా చెప్తున్నాను కాబట్టి వాళ్ళకి ఇంటి దగ్గర ఉన్న పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, కాలు చేయి పడిపోయిన వాళ్ళు, మధ్యలో ఉన్న వాళ్ళు ఒక పది మంది పేషెంట్స్ని తీసుకోవాలి సరాసరి లెక్కలు. మేజర్గా అంటే ఒక ఐదు మందికి ఆరు మందికి ఈ టైప్ హెయిర్ ఉంటుంది వాళ్ళకి, ఎక్కువ బీపీ తెచ్చేసుకుంటుంటారు.
నిటారుగా ఉంటుంది. ఓకే.
నెత్తి మీద గిటారుగా ఇలా నిటారుగా ఉంటుంది, మీసాలు కూడా ఇలా పొడుచుకొచ్చినట్టుగా ఉంటాయి. చాలా కష్టజీవులు. జనరల్గా ఇలా ఉండే వాళ్ళకి వాళ్ళ అరిచేతుల్ని మనం పరిశీలించినట్లయితే కేతు శాపగ్రస్తం వల్ల వేళ్ళు గోర్లు పుచ్చిపోయినట్టుగా ఉండడం, వేర్లు అంటే వేళ్ళు గోర్లు కొంచెం పుచ్చిపోయినట్టుగా ఉండడం, లేదా కొ కొక్కిరిపోయినట్టుగా వేళ్ళు సన్న సన్నగా ఉండడం, అంటే వేళ్ళు చివర్లు సన్నగా ఉండడం, లేదా గోరు పగిలిపోయినట్టు ఉండడం, కొంతమంది గోరు పగిలిపోయినట్టు గోరు పగిలిపోయినట్టుగా ఉండడం, సన్నగా ఉండడం, ఇలా ఉంటుంటుంది ఈ హెయిర్ టైపు వాళ్ళకి.
ఓ
అంటే దానికి దాని కాంబినేషన్స్ అట్లా కనిపిస్తుంటాయి. సో వాళ్ళు జీవితాంతం కష్టాలు పడుతుంటుంటారు, జీవితంలో కొన్ని నిందలు ఎదుర్కొంటుంటుంటారు. సో కొన్ని రకాల ఇదే జరుగుతుంది. వీళ్ళకి పేరెంట్స్ ఆస్తులు పెద్దగా రావు, ఒకవేళ వచ్చిన ఐదు పైసలు ఉంచుకోకుండా అమ్మేసుకుంటారు. వీళ్ళ రెక్కల కష్టంతోనే వీళ్ళ ఆస్తి సంపాదించుకుంటారు. ఆస్తులు ఉంటాయి కానీ రెక్కల కష్టంతో ఉంటాయి. బాగా ఏం చేశారండి అంటే ఇన్ని రోజులు కొంతమంది బ్యాంక్ మేనేజర్లను నేను చూశాను, ఇలా ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు ఏంటి సార్ ఇలా ఉన్నారేంటి అంటే, ఆ ఏముందండి చాలా కష్టాల్లో ఉన్నాను అది ఇది ఏంటి మీకు కష్టం, మేనేజర్గా చేసి అసలు ఎక్కడెక్కడ ఉండాల్సిన వాళ్ళు ఒక్కొక్కరు మామూలుగా బ్యాంకులో క్లర్క్ పని చేసిన వాడే పెద్ద బిల్డింగ్ రేట్ ఇలా ఉంటే మీరేంటంటే సిన్సియర్గా ఉన్నాను, కష్టపడ్డాను, గొడ్డు చాకరీ చేశాను, పొద్దున సాయంత్రం నా ఫ్యామిలీ మెంబర్స్కి సరే పట్టించుకోలేదు, ఆఖరికి రిటైర్డ్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులు అవి మాకు పెన్షనబుల్ జాబ్ కాదు, ఒకటేసారి లంసం ఇస్తారు, దాన్ని ఫిక్స్డ్ చేసుకోవాలి, అవన్నీ చేసుకునే బదులు నాకు ఎక్కడ ఇల్లు లేకుండా ట్రాన్స్ఫర్ జాబ్స్ కదా, ఇప్పుడు హైదరాబాద్ ఇక్కడ కూకట్పల్లిలో అక్కడ ఇక్కడ లేదా విజయవాడ గుంటూరు అంటే బ్యాంక్ జాబులు పోస్ట్ పోన్ అంటే ట్రాన్స్ఫర్స్ అయిపోతుంటాయి, ఎక్కడ కొనుక్కుందామని ఎప్పుడు అపార్ట్మెంట్లో రెంట్కు ఉండేవానండి. ఇప్పుడు ఆ డబ్బంతా తీసుకుని ఓ ఇల్లు కట్టుకుని వచ్చిన కిరాణా కొట్టు పెట్టుకు కూర్చున్నాను, ఇంట్లో ఏం లేదంటుంటారు. అంటే చాలా కష్టాల్లో ఉంటుంటారు. అంటే వాళ్ళు జీవితాంతం ఉడిచిన డబ్బంతా నిలబడ్డానికి సరిపోతుంది. పెద్ద కోటి ఒకవేళ ఎవరన్నా ఆల్రెడీ కోటీశ్వరుడికే కనుక కర్మగాలి ఇలాంటి కొడుకు కడుపులో పుడితే వీడు పుట్టిన వీడు ఎలా పెరుగుతుంటే అలా ఆస్తి హరించుకుపోతుంటుంది. అదే వీడి వీడి యుక్త వయసు వచ్చేసరికి డబ్బు నశించాలి. సో కష్టాలే ఉంటుంటాయి.
ఓ
లేదా కోర్టులో కేసులు అవుతాయి, ఏదైనా కేసు అయ్యి ఆస్తి జప్తు కావడం, వీళ్ళు రోడ్డున పడడం, నిటారుగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంటాయి.
ఓకే.
అయితే వీళ్ళు ఇలా మూతి మీద మీసం కూడా నిటారుగా ఉండడం వల్ల వీళ్ళు మూతి బాగున్నా కూడా ఉబ్బుగా కనిపిస్తుంది, చూడడానికి చూపర్లకి అలా కనిపిస్తుంటుంటారు అన్నమాట. సో ఇలా ఉంటుంది. కానీ నమ్మకం క్యారెక్టర్ విషయంలో తీసుకుంటే మాత్రం చాలా నమ్మకస్తులు, గొడ్డులా కష్టపడేవాళ్ళు. సో కాబట్టి ఎవరన్నా సరే ఇలాంటి వాళ్ళు వస్తే వాళ్ళ ఎఫెక్ట్ మనకి తగలదు, వాళ్ళు ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు గొడ్డు చాకరీ కాబట్టి వాళ్ళు వర్కర్స్గా వీళ్ళని అపాయింట్ చేసుకోవడంలో ఆ ఓనర్ అదృష్టవంతుడు అనుకోవచ్చు. ఎందుకంటే సిన్సియర్గా పొద్దున్న సాయంత్రం కష్టపడి గాడి చాకరీ చేస్తూనే ఉంటారు వాళ్ళు. ఇది ఒకటి మెయిన్. ఇకపోతే నెక్స్ట్ అండి, లేడీస్కి ప్రత్యేకంగా కనిపిస్తుంటుందండి ఈ వెనక సైడ్ తల అనమాట. ఇదంతా ఫ్రంట్ ఫేస్.
ఓకే.
బ్యాక్ సైడ్కి వచ్చేసరికి వీళ్ళకి హెయిర్ ఎట్లా ఉంటుందంటే జుట్టు చక్కగా ఇలా ఉన్నా, అంటే సాఫ్ట్గా ఉన్నా, కర్లీగా ఉన్నా, ఒత్తుగా ఉన్నా జుట్టు ఉంటుంది బాగానే. ఎందుకో ఈ ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి దీన్ని పుచ్చ అంటారు, ఇక్కడికి వచ్చేసరికి బ్యాక్ సైడు ఇక్కడికి వచ్చేసరికి పల్చబడిపోయి ఒక తోక ముక్కలా ఉంటుంది జుట్టు, పిలక జుట్టు.
రైట్. అవును
పాపం జుట్టు ముందు బాగానే ఉంటారు వాళ్ళు, ముందు నుంచి చూస్తే నవ్వుతూ చక్కగా ఉంటారు, వెనక్కి తిరగగానే ఇంతే ఉంటుంది పిలక జుట్టు.
అవును.
అంటే కట్ చేశారా అంటే కాదు, జుట్టే అలా వస్తుంటుంది పాపం పిలకలా వచ్చి వాళ్ళు సిగ్గుపడి ఏం చేస్తుంటారంటే దాన్ని చిన్న ముడి వేసి ఇక్కడ పువ్వు పెడుతుంటారు పాపం ఉన్నదాన్ని కవర్ చేసుకోవడానికి.
అండ్ కొంతమందికి పొడుగున్నా అంతే సన్నగా ఉంటుంది, తోకలాగా.
తోకలా ఉంటుంది. ఇక్కడికి వచ్చాక తగ్గిపోతుంటుంది, ఇక్కడికి వచ్చాక తగ్గిపోతుంది. వాళ్ళకి ఏ కార్యం మీద పట్టుదల ఉండదండి. అంటే the end వరకు చేద్దామనే ఉండదు. మన ఈ కార్యక్రమం టేకప్ చేశాం కదా, టిల్ డెత్ చేయాలి అంటే కార్యోన్ముఖులు కాలేరు వీళ్ళు. అంటే వీళ్ళు వీళ్ళు మధ్యతరగతి జీవితంగానే బతికేస్తారు.
ఏదైనా సగమే.
అంటే సగం సగం చేయడం, సగం సగం వదిలేయడం, ఇల్లు కడదాం అనుకున్నా చాలా ఇందులో అడ్జస్ట్ అయిపోదాం అనుకోవడం, చేయలేకపోతుండడం, అచేతనం ఉండడం. అంటే వీళ్ళకి ఏదో విధమైనటువంటి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, హెల్త్ ఇష్యూస్ కూడా ఎప్పుడూ వస్తుంటాయి. వాళ్ళ అచేతనానికి ఆ హెల్త్ కూడా ఒక ప్రాబ్లం, అదొకటి మెయిన్. వీళ్ళకి ఇంకోటి ఏంటంటే మన జీవితాంతం కష్టపడడం కాకుండా చివరి రోజుల్లో పిల్లలు వీళ్ళని నెగ్లెక్ట్ చేస్తుంటారు. మీరు ఎప్పుడైనా ఓల్డ్ ఏజ్ హోమ్కు పోయినట్టుంటే ఆడవాళ్ళలో పది మంది ఆడవాళ్ళని ముసలాళ్ళని వాళ్ళని అందరిని నిలబడి చూస్తే ఈ జుట్టు వెనక సైడ్ తక్కువగా ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే ఈ రోజుల్లో ఫ్యాషన్గా బాబ్డీగా వచ్చి ఇప్పుడు మీలాగా కట్ చేసిన వాళ్ళు కాదు, మీరు వదిలేస్తే పెరుగుతుంది అది.
అవును, అర్థమైంది.
అర్థం కాలేదు వీళ్ళకి పెరగదు, అక్కడ పుచ్చనించే పలసగా వచ్చేస్తుంది, తోకొచ్చినట్టు వస్తుంది. ఇలా వచ్చేసి పాపం వీళ్ళకి ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటుంటారు పాపం. అంటే వాళ్ళకి పిల్లలతో అంటే వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళకి ఏమంటే ఏదో మా అమ్మ ఇంట్లో ఉంది, మా నాయన ఏదో చేసుకున్నాడు, దీనికి తెలియలేని పాడదు అన్నట్టుగా తక్కువగా చూస్తారు పాపం. చూసి వాళ్ళు పాపం గొడ్డులా కష్టపడతారు, పిల్లల్ని పెంచడానికి అన్నీ చేస్తారు, కానీ గుర్తింపు రాదుగా, గుర్తింపు రాదు. చివరి రోజుల్లో నిరాదరణ గురయ్యే వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు. సో ఇది కొంచెం నేను ఇలాంటి పిల్లలు బ్యాక్ సైడ్ తక్కువగా వచ్చే ఆడపిల్లలు పుట్టిన వాళ్ళ వెంట్రుకలు ఉన్నటువంటి తల్లిదండ్రులకు చెప్పే సలహా ఏంటంటే చివరి రోజుల్లో వాళ్ళని మోసం చేసే అవకాశం కాబట్టి వీళ్ళ పేరు మీద ఫిక్స్డ్ చేయడం, లాంగ్ రన్లో ఉపయోగపడే ప్లాట్లు ఏదైనా కొని పెట్టడం తల్లిదండ్రులు మంచి పని చేయాలి. ఎందుకంటే పిల్ల అల్లుడికి కట్నం ఇచ్చేటప్పుడు చెప్పకూడదు, మామూలు కట్నం చేయాలి, కానీ పిల్ల పేరు మీద కొంత ఆస్తి ఉంచుకోవాలి. అందరు నిరాదరణ చేసినా చేసినా కనీసం వీళ్ళు సేఫ్ సైడ్ చేసినా డబ్బులైనా చివరిలో ఆ కాళ్ళ మీద బతకలుగుతుంది, ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్లకుండా. అర్థం లేదా? ఏదో జబ్బులు వచ్చిన ట్రీట్మెంట్లు మొగుడు చేయించారు, ఎప్పుడు ఏదో రోగం ఉంటా కూడా చేస్తాడు అంటుంటే కనీసం పేరెంట్స్ ఆ టైంలో ప్లాట్లు ఏదైనా అమ్మైనా వద్దని చేయించడం, ఇలా చేసుకుని సేఫ్ సైడ్లు ఉంటే బాగుంటుందని. కొంతమందికి ఏమైపోతుందంటే ఈ జుట్టు చాలా బాగుంటుంది, ఎంత బాగుంటుంది అయ్యా అంటే పిరుదులకి కిందికి వచ్చేస్తుంది, బ్యాక్ సైడ్ ఒత్తుగా ఉంటుంది, అంటే సవరం పెట్టుకోకుండానే.
అదే లాంగ్ హెయిర్ ఉంటుంది.
ఇది ఒకప్పుడు ఇప్పుడు లాంగ్ హెయిర్ పిరుదులకి కింది దాకా వస్తుంది. వీళ్ళు సంసారాన్ని బాగా ఎంజాయ్ చేయగలుగుతారు, విపరీతంగా చేయగలుగుతారు. వీళ్ళ పార్ట్నర్ కనుక వీళ్ళని సంతృప్తి పరచలేని వాళ్ళు ఉంటే మాత్రం అవుట్ రైట్ ఇంకోళ్ళు ఎత్తుక్కుంటారు కూడా. అంటే ఇలాంటి సంఘటన చేస్తారు. అంటే దీంట్లో రెండు మూడు రకాలు, వ్యభిచారంగా తిరిగే చంచ రకమా, లేకపోతే ఇప్పుడు ఇంట్లో టిఫిన్ వండలేదని చెప్పి నువ్వు పోయి బయట టిఫిన్ తింటున్నావా, లేకపోతే ఇంట్లో సఫిషియెంట్గా ఉన్నా నీ యొక్క హ్యాబిట్యూడ్ పర్సన్ ఇంట్లో ఏది వండినా పేర్లు పెట్టి బయట పోయి తినేస్తుంటారు, అది రకం దొమ్మరతనం అది. అట్లా కారు వీళ్ళు సాఫ్ట్ మంచి మహాపతివ్రతలుగా ఉంటారు. బట్ ఎక్కడైతే ఫెయిల్యూర్ ఇంట్లో కనిపిస్తుందో దాన్ని ఫిల్ చేసుకోవడానికి మాత్రం ట్రై చేస్తారు ఖచ్చితంగా. ఇది ఉంటుంది. కొంతమంది ఉంటారు సైడ్కి ఎవరితోనే ఉంటుంటారు, కానీ నువ్వు ఖబర్దార్ మా ఆయన్నే అంత ఉన్నా కూడా మా ఆయన పల్లెతో ఇప్పుడు ఎవరినో పెట్టుకుని మొగుడిని తీసి పారేసి మొగుడిని కొట్టేవాళ్ళు పది మంది ఉంటే ఇలాంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఎలా ఉంటారు సార్, నువ్వు ఉంటే ఉన్నావు నీతో పెట్టుకున్నాను కదా అని అడ్వాంటేజ్ తీసుకుని మా ఆయన చులకన చేస్తా ఉంటే తన్ని వాడు తప్పుతాయి కలిసి వెళ్ళడానికి వీలేదు. అవసరం వస్తే నేను ముగ్గురితో రెండు దెబ్బలు తిని తప్పు చేశాను, తెలియకో చేశాను, ఇక ముందు నీ కాళ్ళ దగ్గర దాసిలా పడుంటాను, కానీ ఆ లంబడిగోడికి ఇలా అని గుట్టు చెప్పి వాడితో కొట్టిస్తారు కూడా.
ఓ
అంటే పాతివ్రత్యాన్ని దెబ్బతీయనీరు, కానీ లోటును ఫుల్ చేసుకుంటారు. కానీ because అంటే వాళ్ళకి ఏ ఆ కోరిక ఉండదు, దాన్ని అక్కడికోసారి కంట్రోల్ చేయలేరు. సార్ నేను ఏం చేస్తాను ఇక్కడ లేదు కదా, నా వాడిని ఏమైనా రోడ్డును పడేసానా, లేదుగా, నువ్వు చేతకాడనోడా అని నేను చేసుకుంటాను కదా, ఆవిడ బాధలు ఆవిడ చేస్తాను, నాది కూడా అలాంటప్పుడు నువ్వు అడ్డు రావద్దని మోహన్ కన్వే చేసుకుంటారు వాళ్ళు. ఇట్లా ఇంత పొడుగుతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటుంటారు.
సో ఇది ఇలా జరుగుతుంది. కానీ మంచి నిండుగా ఎక్కువగా సినిమాలో బాపు గీసిన బాపు సినిమాలో అలా చూపిస్తుంటుంటారు.
అవును.
అంటే అంటే ఒక పాతివత్యంగా ఒక, కానీ ఆ బాపు సినిమాలో చూపించి ఏం చేస్తుంటారు, ప్రణయం ఆడినట్టుగా ఎక్కువ చూపిస్తుంటారు. అంటే వాళ్ళకి రొమాన్స్ మూడు, మంచి ప్రేమానురాగాలు అవి ఎక్కువ ఉంటాయి. కరువు అయితే తట్టుకోలేరు, అది పాట నుంచి కోరుకుంటుంటారు.
ఓకే.
సో ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఇది బ్యాక్ సైడ్ నుంచి చూపించేటువంటిది. ఇకపోతే ఫ్రంట్కి వచ్చేసరికి అండి హెయిర్స్ అనేవి ముందర సైడ్ చాలా తగ్గి బట్టతల్లాగా వస్తుంటాయి పాపం.
అవును.
సాఫ్ట్ జుట్టు ఉంటుంది, మంచిగా మంచిగా ఉంటుంది ఆడవాళ్ళకి.
వెనక నుంచి ఉంటుంది.
కానీ ఇప్పుడు నేను చెప్పండి వెనక తగ్గుతుంది అన్నట్టుగా వెనక బాగానే పొడుగు వస్తుంటుంది. ఈ ముందర ఫోర్ హెడ్ పెద్దదా అన్నట్టుగా ఫోర్ హెడ్ పెద్దది ఉండదు, ఫోర్ హెడ్ కరెక్టే ఉంటుంది.
అవును.
ఈ ముందు ముందు పలచ పలచగా వచ్చి వచ్చి జుట్టు ఊడిపోతూ ఊడిపోతూ వెనక మాత్రం ఉంటుంది గట్టిగా.
అవును.
ఈ ముందు ఊడిపోతూ ఉంటుంది అనమాట. ముందు ఊడిపోతూ
కొంతమందికి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది హెయిర్ కదా, అంటే వెనక్కి ఉంటుంది, కొంచెం వెనక్కి ఉంటుంది.
అదే అదే కొంచెం ఉంటుంది, అట్లా ఉంటుంది. సో ఇలా వస్తుంది. వీళ్ళకి జుట్టు ఊడిపోయేటప్పుడు దువ్వుకున్నప్పుడు కూడా వెనక ఊడదు కానీ ముందు తెగిపోతుంటుంది పాపం.
అవును.
ఇలాంటి ఫ్రంట్ హెయిర్ ఫాల్ అనే వాళ్ళు ఉంటుంటారు. వీళ్ళు ఎలాంటి లక్షణాలతో ఉంటుంటారంటే వీళ్ళు చాలా అంటే ఒకలాగా చెప్పాలంటే ధనవంతురాలుగానే బతుకుతారు. వీళ్ళు మంచి డబ్బున్న వాళ్ళగానే బతుకుతారు. కాకపోతే బ్లడ్కి సంబంధించిన ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వాళ్ళలో వచ్చేస్తుంది. బ్లడ్ ఇన్ఫెక్షన్ అయితే బ్లడ్ తగ్గి తగ్గిపోయిందనో, లేకపోతే రక్తాంశం బీపీఓ, షుగరో, లేకపోతే థైరాయిడ్ లాంటిదో, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సో, ఇలాంటి జబ్బులు కొన్ని రోగాలు కొన్ని బయటపడిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. జనరల్గా ఇలా ఇలా అయ్యే వాళ్ళకి ఈ గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఫ్రంట్ ఇలా పల్చగా పడిపోతూ ఊడిపోతుండే వాళ్ళకి ముక్కు మీద ఒక అడ్డు ఘాటు కూడా ఉంటుంది.
ఓ.
వాళ్ళకి కొంచెం కాంబినేషన్స్ ఉంటాయన్నమాట. అందుకే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఇలా ఉంది అంటే గర్భకోశంలో అంటే గైనిక్లో సిస్ట్ వచ్చింది, లేకపోతే చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ వస్తున్నాయి అనేటువంటి లోక అలాంటి ఉన్న వాళ్ళకి ఇది అంటే మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఒక ఫేస్ చూసి అరే పలానా రోగిష్టి వాడు, పలానా ఇది చేయలేరు, పలానా ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీళ్ళ హెల్త్ ఇట్లా ఉంటుందని ఐడెంటిఫై చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు పెళ్లి చూపులో కూడా గబక్కన కూర్చున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అరే ఇలా ఫ్రంట్లో కొంత తక్కువ ఉందంటే పెళ్లి చేసుకుని ఏడాదికి రెండేళ్ళకి జబ్బులు వచ్చాయంటే కదా కొంచెం సఫర్ అవుతారేమో అనుకుని వాళ్ళ లెవెల్కి వాళ్ళు ఎత్తుకుంటే మంచిది. అంటే జనరల్గా ఇలాంటివి ఉంటుంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఫ్రంట్ ఇలా ఉన్నాడు. కొంతమందికి ఏం జరుగుతుందంటే ఇలా ఫ్రంట్ పోతూ ఉంటుందని చెప్పాను కదా. కొంతమందికి ఇప్పుడు మగవాళ్ళలో కూడా ఇలా ఫ్రంట్ పోతూ ఉంటుంది. వాళ్ళు శ్రీమంతులు, డబ్బు గల వాళ్ళే, కానీ వ్యక్తిగత గైన సంసార దోషాల్లో కొంత బాధపడుతుంటారు. తర్వాత ఇదొకటి మెయిన్. ఇంకొకటి కొంతమందికి ఏంటంటే బట్టతల బట్టతల వచ్చినా కూడా ఈ కొంతమందికి ముందు బట్టతల వస్తుంది, బ్యాక్ బట్టతల వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు.
కొంతమందికి బ్యాక్ ఉంటుంది.
కొంతమందికి పేను కొరికినట్టుగా సైడ్స్కి అక్కడక్కడ మచ్చల్లాగా బట్టతల వస్తుంది.
అవును. అవును.
అండ్ ఇప్పుడు ఇలా వీళ్ళకి పాపం నీలాప నిందలు ఎక్కువ వస్తుంటాయి. అండ్ బహుభార్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మగవాళ్ళకైతే బహుభార్యలు, ఆడవాళ్ళకైతే ఇది. కానీ శ్రీమంతులుగానే బతుకుతారు. ముందు బట్టతలు వచ్చిన వాళ్ళు చూడండి, అందుకే ఒకప్పుడు అంటే బట్టతలు వస్తే చాలా కోటీశ్వరుడా అంటుంటారు.
అవును.
ఎందుకయ్యా అనగానే అప్పట్లో నా చిన్నప్పుడు నాగేశ్వరరావు బట్టతల, ఎన్టీ రామారావు బట్టతల ఇలా చెప్పేవారు. శోభన్ బాబుకి పెద్ద బట్టతల, మంచి కళాకారులు, పెద్ద పెద్ద కోటీశ్వరులు అయ్యారురా, కాబట్టి నువ్వు కూడా బట్టతలు వచ్చిన భయపడకు నాయనా నువ్వు అంటే అంటుంటారు.
<laughs> రైట్.
అంటే జనరల్గా అంటే ఇది ఇలా వచ్చినట్టు ముందు బట్టతలు అంటే ఫ్రంట్ బట్టతల మంచిది, అదృష్టమే.
కాకపోతే ఒకటి ప్రాబ్లం ఏమొస్తుంది, బహుభార్యలు ఉంటే వాళ్ళు అంతమంది సినిమా యాక్టర్లు అయ్యారు అన్నారు, కానీ ఎంతమందితో రొమాంటిక్ లైఫ్ గడిపి భార్యల్ని కొంచెం ఇబ్బంది పెట్టారు, వాళ్ళ పర్సనల్ జీవితం జరుగుతుంది. అట్లాగే వీళ్ళకి కూడా ఏంటంటే కొంచెం ఫ్రంట్ బట్టతలు ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే కొంచెం అటు ఇటు రొమాన్స్లకి తిరిగి కుటుంబీకులకి కొంచెం శారీరకంగా దూరంగా అవుతుంటుంటారు. కొంచెం వాళ్ళని అలా జాగ్రత్తగా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ నిలుస్తుంది. ఇది ఒకటి మెయిన్. కొంతమందికి ఇలా ప్యాచ్ వర్క్స్ కూడా అక్కడక్కడ ఉంటుంటాయి, వాళ్ళకి బహుభార్యలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అన్నీ గొప్పతనం, అన్నీ మంచిగా ఉండి చక్కటి హెయిర్ ఉన్న వాడికేమో రమ్మన్నా దొరకరు. ఇలాంటి వాళ్ళకి అంటే పురుగు ఊరంతా తిరిగి బలి నోట్లోనే పడ్డట్టుగా వీళ్ళకి ఎవరో ఒకరు పడిపోతూనే ఉంటారు ఆటోమేటిక్గా.
ఓకే
సో ఇలా వాళ్ళ రొమాన్స్ జీవితాన్ని ఆ విధంగా గడుపుతుంటారు. సో క్యారెక్టర్స్ అంటే ఈ ఈ విధంగా జుట్టుతో ఈ విధంగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటారు.
ఓకే, సో మన హెయిర్ గురించి క్లియర్గా మాట్లాడేసుకున్నాం.
ఎస్,
సో మన ఈ ఎపిసోడ్లోనే చిన్ గురించి కూడా మాట్లాడుకుందాము, డిస్కస్ చేద్దాం.
ఓకే రైట్. చిన్నది పెద్దగా ఉండదండి, కొన్ని రకాలు ఉంటాయి. అది రెండు మూడు రకాలు, అది కూడా చెప్తాను.
ఓకే, అండ్ కొంతమందికి రౌండ్గా ఉంటుంది, కొంతమంది కోలగా ఉంటుంది, కొంతమందికి ఇక్కడ చొట్ట పడుతుంది.
ఏంటి, ఎస్, రకరకాలుగా ఉంటుంది that. ఎస్, కొంతమందికి ఇప్పుడు గడ్డం, గడ్డంలోకి వచ్చేసరికి ఏమైపోతుందంటే కొంతమందికి
సో అవన్నీ చెప్పాలి ఇప్పుడు. రౌండ్,
ఇలా మామూలుగా ఇలా ఉన్న తర్వాత నోరు ఇలా ఉన్న తర్వాత నోటికి గడ్డానికి ఎక్కువ గ్యాప్ ఉండదు, పైగా ఇక్కడ ఒక రౌండ్గా ఎత్తుగా వస్తుంది ఇట్లా, అంటే ఎత్తుగా ఉంటుంది, ఇది ఎత్తుగా వస్తుంది, ఎత్తుగా మాత్రమే ఉంటుంది కానీ నిండుగా ఉంటుంది.
అవును,
ఓకే, సో మనం ఈ గడ్డముని మనం శనిగ్రహంతో చూసుకున్నాం. ఇలా గుండుగా ఎత్తుగా ఉండే వాళ్ళకి అంటే స్పిరిచువల్ ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయి,
ఆధ్యాత్మికమా? ఓకే
ఆధ్యాత్మికం ఉంటుంది, న్యాయానికి కట్టుబడతారు, తప్పు చేస్తే క్షమించమని అడిగేస్తారు, వెంటనే తప్పుని క్షమించమని అడుగుతారు.
ఓకే, మంచి లక్షణాలు ఉన్నాయి మనకు లేవు.
మంచి లక్షణం, అర్థమైందా లేదా? సో అంటే కొంచెం ఇలా ఎత్తుగా ఉండి ఇక్కడ ఎత్తుగా ఉంటుంది, మిగతా అంతా కూడా బాగుంటుంది. ఇది ఇది ఒక రకం అండి. ఓకే, కొంతమందికి ఏం జరుగుతుందంటే ఇలా ఎత్తుగా ఉంటుంది, గడ్డం అనేది ఇలా ఎత్తుగా ఉంటుంది, ఇక్కడ పైన ఎత్తుగా ఉండి కింద లొట్టపోయి ఉంటుంది.
అవును,
వీళ్ళకి స్పిరిచువాలిటీ ఉంటుంది, దానికి సమాంతరంగా ఎంజాయ్మెంట్స్ ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు అందరూ స్వామీజీలు కారు. కొంత ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఏ సాయిబాబా, షిరిడి సాయిబాబా, ఆయన మొత్తం స్వామీజీగా ఉండి అలా ఎంతో చేస్తూ వచ్చాడు, చేశాడు. సో ఆయనకి కూడా ఉత్తి సొట్ట ఉండేది, అయిపోయింది.
అవును.
తర్వాత అదే కనుక పుట్టపర్తి సాయిబాబా, ఆయనేమో విభూతి బూడిదితో ఆ సాయిబాబా ఉంటే, ఈ బ ఈ ఈ స్వామి ఈ సాయిబాబా ఎలా లగ్జరీస్ కార్స్, ప్రపంచంలో ఎవరి దగ్గర లేని కోటి ఆ సొట్ట, సొట్టతో పాటు పైన ఎత్తుంటుంది.
సో ఆయనకి కూడా చట్టు ఉంది. అవును,
అంటే ఇలా ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే అంటే స్పిరిచువల్లో ఉన్న ఎంజాయ్మెంట్స్ ఏమాత్రం ఆపరు, వాళ్ళు హ్యాపీగా ఉంటుంటారు. అంటే వాళ్ళకి కావాల్సిన భోగభాగ్యాలన్నీ వచ్చేస్తుంటాయి, ఫ్లైట్లలో తిరుగుతుంటారు, కష్టపడుతుంటారు, మంచి ఎంజాయ్మెంట్. అంటే అందుకే ఇప్పుడు ఈ గడ్డం కింద సొట్ట ఉన్నవాడు అదృష్టవంతుడు అనే పేరు అందరికీ చాలామంది వింటుంటారు, అది యథార్థం అనమాట. అంటే వాళ్ళు పుట్టుకతోనే అదృష్టవంతులు. అంటే పుట్టినప్పుడు ఎవరైనా బిడ్డకి ఎవరికైనా ఇక్కడ ఇక్కడ అంటే చిన్న ఎత్తుగా ఉండి కింద నుంచి పైన ఎత్తు బొడుపు ఉంటుంది, అంటే ఎత్తుగా ఉంటుంది, కింద ఇలా సొట్ట ఉంటుంది. ఇలా ఉంది అంటేనే వాడు అనుకోవచ్చు వాడి బిడ్డ కోటీశ్వరుడు ఒకడు పుట్టాడు పర్లేదని. ఖచ్చితంగా జీవితకాలంలో వాళ్ళు కోటీశ్వరులు అవుతారు. మిగతా అన్నీ కూడా చూసుకుంటుంటారు. అంటే కాంబినేషన్స్ ఇది ఒకటే కాకుండా ఇలా చూసుకోవాలి.
అదేలే, రైట్.
ఇది ఇది ఒక రకమైనటువంటి గడ్డం. ఇలా కాకుండా కొంతమందికి ఏముంటుందంటే ఇప్పుడు ఈ ఇలా చిన్నగా ముఖం ఉంటుంది, కళ్ళు ఉంటాయి, ముక్కు, నోరు. ఈ నోటికిను ఇక్కడ ఈ ఏమైపోతుందంటే ఇది ఈ గడ్డం అనేది కొంచెం పొడుగ్గా ఎత్తు దూరంగా ఉంటుంది, ఎక్కువ దూరం ఉంటుంది, గ్యాప్ ఎక్కువగా ఉంటుంది.
అవును, కోలగా వస్తుంది. అవును.
వీళ్ళకి కొన్ని అన్ని శిక్షలు పడుతుంటాయి, కష్టజీవులు. తర్వాత అంటే కొన్ని కొన్ని క్రిమినల్ ఆలోచనలు ఉంటాయి, ఏమైనా సరే సాధించేద్దాం అనే రకంగా ఫీలింగ్స్, దానివల్ల తప్పటడుగేసి దెబ్బతింటుంటారు. అంటే ఇది ఎక్కువగా ఉంటుంది కింద, ఆ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏదో కష్టపడి ఏదో చేసేద్దాం ఏదో చేద్దాం అంటే పాపం ఒకడు ముంచారని కాదు, ఏదైనా చేసే కష్టం డూప్లికేటింగ్ చేసినా సరే పది రూపాయలు తెచ్చుకుందాం, న్యాయంగా చేస్తే బిజినెస్ అయితే లేదంటే వీడిదే పట్టుడు పడుతుంది.
ఓ,
వీడిదే కష్టపడి ఒక బిజినెస్ చేస్తాడు, వ్యాపారంలో మంచి ఎవరికి ఎదుటి వాళ్ళకి హాని చేద్దాం అని అనుకోడు, చేస్తుంటే న్యాయంగా పాలమ్ముతుంటాడు, పది రూపాయలు కూడా రావు, బర్రెలకి మందులకే సరిపోతుంది నమ్మకం, నీళ్లు పోసేస్తుంటాడు. ఈడు ఈయనే పట్టుకుంటారు పాపం పోలీసులు. అంటే ఎప్పుడు ఇలా చిన్న చిన్న శిక్షలు పడుతుంటాయి, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతుంటారు. కొంతమంది దొంగలు యొక్క మనం వాళ్ళ ఫొటోస్ చూసినా కూడా దాంట్లో కొంచెం ఈ దవడ కొంచెం పొడుగు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అండ్ కష్టం కొంతమంది ఇదంటే ఇతరత్ర కాంబినేషన్స్లో టాలీ, కొంతమంది కరెక్ట్గానే ఉంటారు కానీ బాగా కష్టపడుతుంటారు తప్ప దొంగతనాలు చేయరు. శిక్షలు వాళ్ళకి ఏదో ఇంట్లో శిక్షలు బా బాధ పెట్టడం, నువ్వు ఇట్లనే ఉండని పనిష్మెంట్స్, లైఫ్లో ఎన్నో రకాల పనిష్మెంట్స్ లేకపోతే ఎవరు ఇవ్వకపోతే దేవుడని ఇస్తాడు, ఏదో కష్టపెట్టి ఇబ్బంది పెట్టి అవకాశాలు చేజారిపోతూ. కానీ కష్టజీవులు కొన్ని శిక్షలు పడుతుంటారు. సో ఇబ్బందికరంగా దవడ అంటే ఈ పెదానికిను దీనికి గ్యాప్ లేకుండా దూరం ఇలా ఇలా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది. సో ఇలా వేలాడుతూ ఉంటుంది అని చెప్పి అంటే లైఫ్ గురించి చాలా కష్టాలు ఎక్కువ ఉంటుంటాయి వీళ్ళకి అనేది చూపిస్తూ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఈ అంటే ఈ గడ్డము ఇలా ఉండడము, తర్వాత ఇలా ఉండడం, ఇలా ఉండడం కాకుండా కొంతమందికి ఈ ఇప్పుడు ఈ ఈ గడ్డం దగ్గర ఏంటంటే ఎల్ షేప్లో ఉంటుంది. మీకు కూడా సైడ్ నుంచి చూస్తే ఈ దవడ ఇలా ఉంటుంది అనమాట,
నాది కూడానా?
ఇలా వస్తుంది.
ఓకే.
సైడ్ నుంచి తీసినప్పుడు ఇలా వస్తుంది.
ఆహా.
ఇప్పుడు ఇలా వచ్చి ఇలా వచ్చేస్తుంది అనమాట గీత కొట్టు. అంటే ఇప్పుడు చూడండి సైడ్ ఫేస్ తీసుకున్నట్టయితే మీకు ఇగో ఇలా వస్తుంది, చూసారా? ఇలా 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 వచ్చి ఇలా వస్తుంది. ఇలా వస్తే ఇది మంచిదండి కళాకారులకి, యాంకర్లకి, యాక్టర్స్కి, సింగర్స్కి. తర్వాత అంటే కళల్లో రూట్లో సెట్ కావాలంటే అందరికీ కాలేరు, ఎంతోమంది కనుమరుగు ఇలా వస్తుంటారు పోతుంటారు. న్యూస్ రీడింగ్ ఎలా ఉంటారు, రెండు రోజుల తర్వాత ఎక్కడో కనిపించరు వాళ్ళు. కొంతమంది ఏమో సీనియర్ మోస్ట్ అంటే ఇరవై నుంచి సీనియర్, కొంతమంది అంత సీనియర్ ఎందుకని కొత్త వాళ్ళు తీరుస్తుంటారు. అంటే వాళ్ళు రగ్జ అంటే ఎప్పుడు స్క్రీన్ ముందు ఉండాలి, కనిపించాలి అంటే ఆ కళల్ని పోషించగలిగే వాళ్ళు మంచి మంచి యాక్టర్స్, వాళ్ళ ఓల్డ్ ఏజ్ వచ్చినా కూడా మళ్ళీ తిరిగి ఒక వాణిశ్రీ లేకపోతే రేఖ అని హిందీ హీరోయిన్ వాళ్ళని అంటే వాళ్ళు ఈవెన్ మన ఇదేమనంటే ప్రపంచ బ్యూటీ దాంట్లో కూడా సెక్స్ అయింది అభిషేక్ బచ్చన్ భార్య ఐశ్వర్య కూడా వచ్చి మళ్ళీ వచ్చి నటించింది.
రైట్. ఐశ్వర్య రాయ్.
అంటే వాళ్ళకి ఇక్కడ దవడ దగ్గర ఎల్ షేప్లో వచ్చి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఇలా అంటే దవడ ఇలా అంటే ఇక్కడికి వచ్చేసరికి ఇటు ఇలా వస్తుంది, ఇటు ఇలా వస్తుంది కాబట్టి కొంచెం కొచ్చగా ఉంటుంది.
ఓకే,
బుగ్గలు కూడా వాళ్ళకి కరెక్ట్గానే ఉంటాయి, అంటే ఎత్తుగా వచ్చేస్తుంది, ఎత్తుగా ఉంటూ చూడంగా <laughs> అలా ఉంటుంది.
చూడ్డానికి అందంగా కూడా ఉంటారు.
ఇలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు అంటే నేను ఇది ఎందుకు చెప్పడం జరుగుతుందంటే చిన్నపిల్లలకి ఎవరు ఎవరికి ఉందనుకో వాళ్ళ పేరెంట్స్ చూసి యాంకరింగ్కో యాక్టింగ్కో లేకపోతే ఇలాంటి దానికి ఏదైనా ఎంకరేజ్ చేస్తే కూడా వాళ్ళ లైఫ్ బాగానే ఉంటుంది. వాళ్ళ పిల్లలు ఇష్టపడితే చేస్తే వాళ్ళు అంటే మన ముఖ కవలికల్ని బట్టి ఎవరిని ఇందులో ఎంకరేజ్ చేయాలి.
రైట్.
సో ఈ షేప్ ఆఫ్ దవడతో పాటు గడ్డ ఉన్నటువంటి వాళ్ళని ఆ విధంగా ఎంకరేజ్ చేస్తే కూడా వాళ్ళు చాలా బాగా పైకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
వాళ్ళు రూడ్గా ఉంటారా సౌమ్యంగా ఉంటారో చెప్పలేదు మీరు.
మంచి సౌమ్యం అండి, సౌమ్యంగా ఉంటారు, పర్లేదు.
ఓకే. చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. సో ఇప్పుడు మనం హెయిర్ గురించి అలానే మనం గడ్డం గురించి లైక్ అంటే చిన్ను గురించి మాట్లాడుకున్నాం.
ఎస్
దీంట్లో కూడా మరి కొన్ని లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి వాటికి పరిష్కార మార్గాలు ఏంటి?
ఎస్ ఎస్ వీటికి ఏంటంటే మహానీలం అని ఒకటి ఉంటుంది. ఆ స్పిరిచువాలిటీ దెబ్బతినకుండా వాళ్ళు అనుకున్న దాంట్లో సాధిస్తూ నమ్మకంగా ముందుకెళ్ళడానికి చేయడానికి వీళ్ళకి మహానీలం దాన్ని కనుక ఒక లాకెట్లా చేసి మెడలో వేసుకుంటే అది అది శనివారం రోజు వేసుకోవాలి, వెండిలోనే చేయించాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మెడలో లాకెట్లా వేసుకుంటే ఆ మహానీలం వల్ల వీటి వల్ల వచ్చేటువంటి లో లోటుపాట్లు ఏదైనా కూడా అన్నీ తొలగిపోయి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఒకవేళ మహానీలం పెట్టుకోకపోతే అష్టముఖి రుద్రాక్ష అని ఉంటుంది, దాన్ని ధరించడం కూడా వాళ్ళకి ఆ ఫలితం ఉంటుంది.
రైట్.
ఎస్, ఒకవేళ అది కూడా పాటించడం అనుకునేటువంటి వాళ్ళకి ప్రతి శనివారం శనివారం, ఎందుకంటే ఆ గడ్డమునకు మన శని అధిపతి, తర్వాత జుట్టుకు వచ్చేసరికి మన జుట్టు ఇది కలిపి చెప్పుకున్నాం, జుట్టుకు వచ్చేసరికి మనకి కేతు అధిపతి. సో ఈ రెండింటికి కలిపి ఏంటంటే ఈ బూడిది రంగు వస్త్రం కానీ లేకపోతే నలుపు రంగు కానీ లేత నీలం కానీ వస్త్రాలు శనివారం పూట ఎవరికైనా దానం ఇస్తే ఆ జుట్టులో ఉన్న లోపాలు పోతాయి, దోషాలు, అండ్ గడ్డంలో ఉన్నటువంటి లోపాల వల్ల కూడా వచ్చే కష్టాలు కూడా తొలగిపోతాయి.
సో మన వ్యూయర్స్కి మహానీలం అంటే ఏంటి, ఎలా ఉంటుంది, ఎన్ని క్యారెట్స్లో పెట్టుకోవాలి, సరైన జాతిరత్నం కా దొరకాలి కావాలని అనుకుంటే ఏం చేయాలి, సో రకరకాల సందేహాలు ఉంటాయి కాబట్టి వాటికి సరైన పరిష్కార మార్గాన్ని కూడా చెప్పేద్దామండి. సో మీరు హైదరాబాద్ వాస్తవ్యులు అన్నట్లయితే ఎల్బీ నగర్లో మన సిక్స్ జేవిఆర్ వాళ్ళ షోరూమ్ కాదు, అది మ్యూజియం ఉంది. ఎందుకంటే అసలు మహానీలం అంటే ఏంటి, దాంట్లో ఉండే రకాలు ఏంటి, ఏ షేప్లో మీకు కావాలి, ఎంత సైజులో కావాలి, సో రకరకాల సందేహాలు అండ్ కాస్ట్ విషయంలో కూడా రకరకాల సందేహాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్, ఒకటే పరిష్కార మార్గము సిక్స్ జేవిఆర్ మ్యూజియం. మీరు హైదరాబాద్ వాస్తవ్యులైనట్లయితే ఎల్బీ నగర్లో ఉన్న మ్యూజియంని సందర్శించవచ్చు. ఒకవేళ మేము హైదరాబాద్ వాస్తవ్యులం కాదు అని అనుకున్నా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. స్క్రీన్లో స్క్రీన్ నెంబర్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మహానీలానికి సంబంధించిన అన్ని డౌట్స్ మీకు క్లారిఫై చేస్తారు అండ్ డోర్ డెలివరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో చాలా జాతిరత్నాలు చూసామండి. ఇప్పుడు ఆ మహానీలం ఒరిజినల్ వస్తుందా లేదా అనే డౌట్ కూడా ఉంటుంది మీకు. సో దానికి కూడా సరైన సమాధానం ఏంటంటే సర్టిఫైడ్ జెమ్ని మీకు ఇస్తారు. ప్రపంచంలో ఏ ల్యాబొరేటరీలో మీరు దాన్ని టెస్ట్ చేసినా సిక్స్ జేవిఆర్లో ఏదైతే ఉందో సేమ్ అదే రిజల్ట్ మీరు తీసుకుంటారు. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి అదే మీకు ట్రస్ట్ వర్ది. అండ్ బయట మార్కెట్లో కంపేర్ చేసుకుంటే సిక్స్ జేవిఆర్లో ఎందుకు ఎంత తక్కువ కాస్ట్ ఉందనేది కూడా ఒక డౌట్ ఉంటుంది. లైక్ మన వ్యూయర్స్కి అయితే చాలా మందికి తెలుసు. ఒకవేళ ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి మీరు ప్రీవియస్ వీడియోస్ని సర్చ్ చేసినట్లయితే ఎందుకు ఇంత తక్కువ కాస్ట్ వస్తుందో డైరెక్ట్గా బెంగళూరు వెళ్ళి మైన్స్కి వెళ్ళి సో అక్కడ అదంతా ఒక వీడియో చేయడం కూడా మీరు చూడొచ్చు. Because of మధ్యలో దళారీలు ఉండరు, బ్రోకర్స్ ఉండరు, మైన్స్ నుంచి డైరెక్ట్గా షోరూమ్కి వస్తుంది కాబట్టి మాత్రమే మీకు అంత తక్కువ కాస్ట్కి వస్తుందండి. సో మీరు ప్రీవియస్ వీడియోస్ ఒకసారి మీరు సర్చ్ చేసినట్లయితే, మీరు చూసినట్లయితే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, సో మీ ఎవరికైనా మహానీలం కావచ్చు, వేరే జాతిరత్నం ఏదైనా కావచ్చు, సో సరైంది కావాలి, మేలు రకమైన జాతిరత్నం కావాలి, ఇన్ని క్యారెట్స్లో కావాలి అని కనుక మీరు అనుకున్నట్లయితే సిక్స్ జేవిఆర్ని వన్స్ విజిట్ చేస్తే మీ డౌట్స్ అన్నిటికీ క్లారిటీ వచ్చేస్తుందండి. Thank you so much అండి.